ఛానల్లోకి స్వాగతం. ధనస్సు రాశి వారికి జూలై ఒకటి మంగళవారం రోజు జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ధనుస్సు రాశి వారికి ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను అయితే మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ధనుస్సు రాశి వారికి జూలై ఒకటి మంగళవారం రోజున అయితే వీరి యొక్క పెద్ద కోరిక నెరవేరబోతుంది. వీరికి గ్రహాలు అనుకూలత వల్ల జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారందరూ ధనుస్సు రాశిగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లు అయితే ఈ ధనుస్సు రాశి వారికి జూలై నెల ఏం జరుగుతుంది, వీరు ఎలాంటి ఫలితాలను పొందుతారు, వీరికి గోచారం ఎలా ఉండబోతుంది అన్న అంశాలను అయితే మన వీడియోలోనైతే పూర్తిగా తెలుసుకుందాం. ఈ సమయంలో ప్రతి పనిలో మీరు విజయాలను సాధిస్తారు. విదేశాల్లో ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికైతే ఈ సమయం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఈ ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరికి దైవభక్తి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు ఏ పని చేసినా కానీ పట్టుదలతో పూర్తి చేస్తారు. ఏ పని చేసినా కానీ అది పూర్తయ్యే వరకు వీరు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి కోపం అధికంగా ఉంటుంది. అలాగే ఎంత తొందరగా వీరికి కోపం వస్తుందో అంత తొందరగా వీరు శాంతిస్తారు. వీరికి ప్రేమ కూడా అధికంగా ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఎవరిని వీరు అస్సలు మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది వ్యక్తులు అయితే మోసం చేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది.
ఈ రాశి వ్యక్తులు అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనే స్వభావాన్ని అయితే కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఏ పని చేసినా కానీ అది హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసే వరకు నిద్రపోరు. ఈ రాశి వ్యక్తులు జాలి దయను కలిగి ఉంటారు. సంఘంలో వీరు మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేయాలనే దాన గుణాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే దైవం దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దైవ మార్గంలో వీరు వెళ్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు కుటుంబం యొక్క అవసరాలను ముందే తెలుసుకొని వారి యొక్క అవసరాలను అయితే తీ తీర్చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులపై దైవం యొక్క అనుగ్రహం కూడా పూర్తిగా ఉంటుంది. వీరైతే ప్రతి ఒక్కరిని నమ్మి వారి చేతుల్లోనైతే వీరు గుడ్డిగా మోసపోతూ ఉంటారు. అందరూ ఒకసారి మోసపోయిన తర్వాత కూడా వీరు మళ్ళీ వారినే నమ్ముతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు మంచి కార్యదక్షత, కార్యదీక్షతను కలిగి ఉంటారు. వీరు దూకుడు స్వభావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. శ్రమించే గుణాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. చిన్నప్పటి నుంచే కుటుంబ బరువు బాధ్యతలను అయితే ఈ వీరి భుజాలపై మోస్తూ ఉంటారు. కష్టం విలువ అయితే వీరికి ఎక్కువగా తెలుస్తుంది. వీరు ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే, ఎంత పెద్ద కష్టమైన పని అయినా సరే దాన్ని పూర్తి చేసే వరకు వీరు అసలు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని అనుకుంటూ ఉంటారు. ఎప్పుడు ప్రతి ఒక్కరిని నమ్మి వారి చేతుల్లోనైతే వీరు ఎక్కువగా మోసపోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు కోపం అధికంగా ఉంటుంది. అలాగే వీరు అందరికీ సహాయం చేసినప్పటికీ కొందరు మాత్రం వీరిని మోసం చేస్తూ ఉంటారు. వీరు ఎదుగుతుంటే చూడలేని వారు వీరిపై కుళ్ళు కుతంత్రాలు అయితే చేస్తూ ఉంటారు. అయినా సరే ఈ రాశి వ్యక్తులకు అయితే దైవం యొక్క అనుగ్రహం వీరిపై పూర్తిగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు ప్రతి దాంట్లోనైతే విజయాలను అయితే సాధిస్తారు. ఈ రాశి వ్యక్తులకు దైవభక్తి అధికంగా ఉంటుంది. అలాగే ఈ ధనుస్సు రాశి వారికి జూలై ఒకటి మంగళవారం రోజున జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీకు జరగబోయేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ సమయంలోనైతే గ్రహాల మార్పు జరగబోతుంది. ఈ సమయంలో మీకు ప్రతి పనిలో వివ విజయాలను సాధిస్తారు. అయితే ఈ సమయంలో ఎవరైతే విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలనుకుంటున్న వారి యొక్క కల నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు కొత్త కొత్త అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఉన్నత స్థాయి వ్యక్తులతో మీకు పరిచయాలు కాబోతున్నాయి. బంధువులకు బంధువుల యొక్క సహాయం మీకు అందబోతుంది. కొత్త బాధ్యతలను స్వీకరిస్తారు. రాజకీయాల్లో ఉన్నవారు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకు మీరు ఊహించిన దానికంటే రెట్టింపు లాభాలు వస్తాయి. ఈ సమయంలో మీరు డబ్బు ఎవరికైనా అప్పు ఇస్తే అది తిరిగి రాదు. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇంకొంత సమయం వేచి ఉండండి. ఈ సమయం అంత అనుకూలంగా లేదు. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. శుభకార్యాలలో మీరు ఈ సమయంలో పాల్గొంటారు. ఉద్యోగ అవకాశాలు అయితే మీకు రాబోతున్నాయి. ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక విద్యార్థులకు అయితే విద్యార్థులకు ఇది అనుకూల సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలోనైతే ధనస్సు రాశి వారు నూతన వ్యాపారం మొదలుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలోనైతే మీరు కొత్త వ్యక్తులు పరిచయాలు కాబోతున్నాయి. మీకు కొత్త వ్యక్తులు ఈ సమయంలోనైతే వ్యాపార పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ కొత్త వ్యక్తుల పరిచయాలు కాబోతున్నాయి. వారి వల్ల అయితే మీరు ఎన్నో రకాలైన విషయాలను, అద్భుతమైన సమాచారాలను తెలుసుకుంటారు తెలుసుకుంటారు. వారి యొక్క పరిచయాల వల్ల మీకు చాలా ఆనందం అనేది ఉండబోతుంది. ఈ సమయంలోనైతే ధనస్సు రాశి వారు కొత్త బాధ్యతలను స్వీకరించి స్వీకరిస్తారు. వ్యాపారంలో ఉన్నవారు మాత్రం ఊహించని లాభాలు పొందుతారు. జీవిత భాగస్వామితో ఉన్న చిన్న చిన్న గొడవలు తొలగిపోతాయి. ఇద్దరి మధ్య ప్రేమ మరింత బలపడబోతుంది. ఈ సమయంలో వృత్తి వ్యాపారం బాగా లాభాలను తేబోతుంది. దీనివల్ల మీకు ధనం చేతికి అందుతుంది. అలాగే ఈ సమయంలో డబ్బు అధికంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబంలో ఉన్న ఆర్థికపరమైన సమస్యలు అయితే తొలగిపోతాయి. ఈ సమయంలో మీకు కొత్త వ్యక్తుల పరిచయాలు మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతున్నాయి. ప్రతి పనిలో మీరైతే విజయాలను సాధించబోతున్నారు.